హలో హాయ్ అండి, welcome to Sree Thoughts. నేను ఈ శారీ తీసుకున్నాను. అయితే ఈ శారీకి రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. రన్నింగ్ బ్లౌజ్ బాగుండదని నేను ఒకటి ప్లెయిన్ బ్లౌజ్ దీనికి కాంట్రాస్ట్లో తీసుకున్నాను. తీసుకొని దీనికి చిన్నగా రెండు రకాల లేస్ తీసుకున్నాను. ఇది 10 రూపీస్ మీటరు, ఇదేమో 25 రూపీస్ మీటర్ పడింది. తర్వాత చిన్న చిన్న స్టోన్స్ తీసుకొచ్చాను. ఇవి 25 రూపీస్ తులం పడింది. ఇంకా ఒక గమ్ము ఇవి స్టిక్ చేయడానికి. తర్వాత ఇంట్లో మన మామూలుగా నార్మల్ మిషన్ ఉంటుంది కదా, అందరికీ ఉండేటువంటిది, ఆ మిషన్ మీదనే నేను ఫస్ట్ సన్న ప్లేస్ పెట్టుకొని ఆ లేస్ మీద ఇంకా ఈ స్టోన్స్ది ఈ లేస్ కొంచెం పెద్ద లేస్ ఉంది కదా, అది పెట్టుకొని మెల్లగా స్టార్టింగ్లో కొంచెం మెల్లగా రెండు కదలకుండా అడ్జస్ట్ చేసుకుంటూ మెల్లమెల్లగా కుట్టాను. కొంచెం ముడతలు అవి ఇవి అన్నీ సరి చూసుకుంటూ మెల్లగా వేసుకోవాలి. నెక్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వేసినాను. తర్వాత హ్యాండ్స్ కూడా ఇట్లనే వేశాను. చూడండి నెక్కును హ్యాండ్స్కి ఎలా వేశాను. తర్వాత కొంచెం సన్న ప్లేస్ మిగిలిందంతే. తర్వాత గమ్ తీసుకొని స్టోన్స్ అనేది మెల్లమెల్లగా మెల్లమెల్లగా అతికించాను. అయితే ఆ చిన్న చిన్న స్టోన్స్తోని కొన్ని ఫ్లవర్స్ లెక్క స్టిక్ చేశాను హ్యాండ్స్కి. 2 హ్యాండ్స్ కూడా అట్లనే స్టిక్ చేసిన. కొంచెం టైం తీసుకుంటుంది కానీ ఈజీగా అయిపోతుంది మనకు. నాకు టోటల్ మెటీరియల్ వచ్చి 100 రూపీస్లో వచ్చేసింది మొత్తము. కొంచెం గమ్ మారిన తర్వాత మనకు స్టోన్స్ అనేటివి మంచిగా కనబడతాయి. 2 హ్యాండ్స్కి వేసిన తర్వాత నెక్ కొంచెం సింపుల్గా అనిపించింది. మళ్ళీ బ్యాక్ సైడ్ కూడా అక్కడక్కడక్కడ ఒక స్టోన్స్ అనేది మళ్ళీ అతికించాను. చూడండి ఎలా ఉందో టోటల్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Bye bye.